హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే చూడండి, ఇప్పుడు అన్నదానం ఉంది, మధ్యాహ్నం భోజనము. అన్నదానం ఎవరిది అంటే నాగవేణిది ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉంటుంది కదా, ఆమె మన బిడ్డదే వచ్చేసింది. అన్నదానం ఉంది. ఇప్పుడు వచ్చేసి అన్నదానం ఏమి ఎవరి పేర్ల అని చెప్పేసి అంటే వాళ్ళ ఫాదర్ మునిస్వామి వాళ్ళ పేర్ల, వాళ్ళది రెండో రెండో సంవత్సరం వర్ధంతి ఇప్పుడు దినం వచ్చేసింది. అందుకే వాళ్ళ పేర్లు అన్నదానం చేసింది.
ఇప్పుడు భోజనం అయితే వడ్డీ చేస్తారండి. తర్వాత అవ్వాతాతలను అయితే అడుగుదాము. మునసామన్న పవిత్రమైన ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నామండి. మునసామన్న వచ్చేసి చాలా మంచివారండి. మునసామన్న రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన కూతురైనటువంటి నాగవేణక్క మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. ఇంకా అవ్వ కూడా ఇక్కడికి భోజనానికి వచ్చి కూర్చున్నారండి. అన్నదానం ఉండే రోజు అవ్వ అయితే కంపల్సరీగా వస్తారండి ఇక్కడికి. ఇంకా దీపావళి పండుగ అయితే మేము చాలా గ్రాండ్గా జరుపుకున్నామండి. అక్కడ కొన్ని కొన్ని వీడియోలు తీయడం అయితే మిస్ చేశానండి. అవ్వాతాతలు పటాసులు కాల్చిందంతా కొన్ని, ఎందుకంటే వర్షం కారణంగా పటాసులు అయితే జాస్తి కొట్టలేదండి. ఇంకా సోము అయితే పటాసులు కొట్టారు. సోము టపా పటాసులు బాగా కొట్టాడండి.
శశి కూడా ఇప్పుడు అప్పు చేత బాగా
అప్పు చేతిలో శశి అమ్మ అంతా బాగా పటాసులు కొట్టారంటండి. ఆ టైంలో అంతా నేను వీడియో తీసుకోలేదు, అందరూ టైర్డ్ అయిపోయాం కదా, నేనైతే వీడియోలో తీ వీడియో తీసుకోలేదు.
నేను కొట్టాను సుర్సురు బొత్తిలు తెచ్చేసి వచ్చేసి.
ఇంకా చాలా ఉన్నాయండి అది.
శశి అమ్మ తేజ కొట్టినారు.
అవునా?
చాలా సూప్ కొట్టు వీళ్ళిద్దరు.
అదే వచ్చా.
నాన్ వెజ్ నిన్న పండగ తెచ్చింది వేరే ఉంటే కదమ్మా, అంత ఇదైపోతుంది తినేది అనేసి.
అవునులేమ్మా.
ఫ్రెండ్స్ చూడండి, అవ్వకైతే తేజు వడ్డిస్తుంది.
శశి అంటా ఉంటాను.
ఏం ఏం వడ్డిస్తావా పో అవ్వకే.
నీకు ఇష్టమా?
బాబాయ్ ఇడ్లీ, అన్నం అండ్ వంకాయ సాంబార్.
ఇంకెవరు కావాలా? అప్ప నీకోనా? చాలా
నూనె వంకాయ మసాలా చాలా బాగా వచ్చిందండి. వదిన చేశారు చూడండి. ఈ వెజ్ తినలేదు కదా, వాళ్ళకి వడ్డిస్తారండి. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ నాన్ వెజ్ చికెన్ అయితే మునియమ్మ కూడా వడ్డించడానికి వెళ్ళారండి. మునియమ్మ టైం బాగాలేదు అనిపిస్తుంది, అత్తమ్మ వడ్డించలేదు అక్కడ దగ్గర వెళ్ళి, లేదంటే తినేసింది పొద్దు. ఏం మునియమ్మ వడ్డించే అంటే తినేసిండ్రు కదా.
ಅದ ಎಲ್ಲ ತೆಗಿ ಎಲ್ಲ ತೆಗಿ.
అది అయిపోయినాక ఇడిసేసినాక అయిపోవాలి.
ఆ.
మాకు సూపర్గా ఉండే చారు వడ్డించారయ్యా.
ఆమా నూనె వంకాయ మసాలా.
ಸಾಕಾ ಪೀಸ್ ಹಾಕ್ಲಾ ಇನ್ನೊಂದ್ ಸ್ವಲ್ಪ?
గుత్తొంకాయ కూర.
అవునమ్మా, నాకు కూడా చాలా ఇష్టం అండి.
ಮರ್ಯಾದೆ ಹಾಕೊಂಡು ತಿನ್ನು, ಅವತಾರ ಮಾಡ್ಬೇಡ.
నాకు కూడా నూనె వంకాయ చారు అంటే చాలా ఇష్టం అండి.
ತಿನ್ನೋ, ಇದು ಇದೆ ಅಲ್ವಾ, ತಿನ್ನಕ್ಕೆ ಏನಾಗುತ್ತೆ ಅಲ್ವಾ?
ఇప్పుడు ఇక్కడ వాసన వస్తూ ఉంటే తినాలనిపిస్తుంది.
నమ్మమ్మ, నాన్ వెజ్ వాళ్ళకి ఏమిటి
ఇంకా చూడండి.
ఇప్పుడు ఇప్పుడు తీరింది.
కేకు?
ಹ್ಞೂ, రెండేం లేవి.
నాన్ వెజ్ వాళ్ళకి ఏమిటి కేకు?
మీకు కూడా కావాలంటే నాన్ చేస్తామ్మా.
అందరికీ పెట్టేప్పుడు వాళ్ళకి పెట్టాలమ్మా.
మమ్మీ కొంచెం ఒక మంచి డౌట్ వచ్చింది.
మనం ఇద్దరే తినేది.
ఏమ ఏమని ఏమని
ఈడొచ్చి ఇల్లి
మటన్ తినేవాళ్ళకి కేక్ ఏమిటికమ్మా అంటారు.
కేక్ నిజమేలే, స్పెషల్ గా వాళ్ళకి మాత్రం పెట్టాలా, ఇంక మనం అందరికీ పెట్టేస్తాం, ఇంకేం చేసేది.
అందరికీ పెట్టినానా?
మీరే తినాలా కేక్, నాకొద్దు.
మీరు నాన్ వెజ్ తింటారు కదా.
పెట్టినామా ఒకటి?
సరే.
అందరికీ అయితే భోజనం వడ్డించామండి.
ఫ్రెండ్స్, అన్నదానం చెప్పినాను కదా, నాగవేణి దీప దినం వచ్చేసింది. నాగవేణి ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి నాగవేణి రాలేదు. అన్నదాత చెప్తాము. వాళ్ళ ఫాదర్ మునుస్వామి వాళ్ళ పేర్లు అన్నదానం చేసింది. అది వాళ్ళ అన్న వాళ్ళ ఆత్మ పవిత్రమైన ఆత్మ శాంతించాలని అందరూ కోరుకుంటాము. అదే మాదిరి అన్నదాత చెప్తాము. ఇప్పుడు నాగ నాగవేణికి వచ్చి అన్నదానం చెప్పండి మా అందరూ. అన్నదాత సుఖీ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
నాగవేణికి అందరూ కూడా నాగవేణి ఫ్యామిలీ నిండు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో నిండుగా ఉండ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వచ్చేసిందే. అదే మాదిరి వాళ్ళ శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు వాళ్ళకి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. ఆవాతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు. చూడండి
మా నాగవేణక్కనే ఆశీర్వదించండి మా.
చల్లగా ఉండాలమ్మా, నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఆయుష్మాన్ స్వామి బాగా బాగుండాలి, చల్లగా.
అటు
అమ్మా, నాగవేణి దీపది అన్నదానము వాళ్ళ అప్పేళ్ళ అన్నదానం చేసింది.
అవునా?
ఆ నాగవేణి దీపది అన్నదానం, నాగవేణి ఆశీర్వాదం.
నాగవేణి, నీ అన్నదానం మంచిదమ్మా. అన్నదానం చేయడం మీ నాయన బయటలో నువ్వు కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతోగుతో బాగుంటావమ్మా. మీ అమ్మ నువ్వు అందరూ చల్లగా ఉండండి అమ్మా, మంచిగా ఉండండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అందరూ మొక్కలు తినండి బా.
అట్లా
నాగవేణి చాలా thanks రా నీకు, మా ఆశ్రమానికి అన్నదానం చేసింది దాన్ని. ఇంకా నీకు ఎప్పుడు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సుఖ సంతోషాలు నువ్వు నెమ్మదిగా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా అవ్వాతాతలు అమ్మ అందరూ కూడా ఆశీర్వదించున్నాము. అదే మాదిరి మునుస్వామికి పవిత్రమైన ఆత్మ శాంతించాలని కూడా కోరుకుంటాము. వచ్చేసింది. Thank you so much రా, thank you. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తినండి తాత, తినండి.
వాళ్ళ బ్యాగ్ ఏమన్నా ఆ బెడ్ కిందే ఉంది.
ఇప్పుడైతే అవ్వాతాతలు భోజనం చేస్తున్నారండి.
బ్యాగ్లో.
తాత చెప్పండి తాత.
అయ్యా కేకు, అంటిపండు, వైట్ రైస్, ఇడ్లీ, గిరి రైస్, చికెన్ చారు కడుపు నిండుకు పెట్టిండారే మా అమ్మ.
తాత. తాత. ఇంకా వెజ్ వచ్చేసి జయలక్ష్మి అమ్మ చెప్తారండి. చెప్పండి మా వెజ్ ఏమనేసి.
ఇడ్లీ, నూనె వంకాయ సార్స, కేకు, అంటుపండు తాంబూలము, వైట్ అన్నము, గీరేజ్ అమ్మ పెట్టున్నారు అక్కడ.
అమ్మక్షమ్మది.
అమ్మా ఏదన్నా అక్క అమ్మ అక్క కేకు అన్న చికెన్ బిర్యానీ ఇడ్లీ.
ఉమ్, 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 ఉమ్. సరే అమ్మా, అంటిపండు చెప్పలే.
అంటుపండు అంటుపండు ఎత్తుకొచ్చేవేను, కేక్ ఎత్తుకొచ్చేవేను.
ఆ? ఉమ్, ఉమ్. తినమ్మా. తిని. ఆ. సోము చెప్పు సోము, నువ్వు చెప్పు, చాలా రోజులు అవుతుంది మళ్ళీ.
పప్పు
ఉమ్,
చికెన్, తలనమ్మ, ఇడ్లీ, కేక్, ఆకు, అరటిపండు, అమ్ముతున్నా.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్, సరే సోము. చూశారు కదండి, అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారు. లక్ష్మమ్మ చెప్పండి మా మీరు.
గీ రైస్, ఉడుకుడు గీ రైస్, చికెన్ చారు, తెల్లన్నము, అంటుపండు, కేకు, ఒక్క ఆకు అంతా పెట్టిండారు స్వామి అమ్మ వాళ్ళ.
ఆమా. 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 ఆ, ఆ, ఆ. అవునా?
మధ్యాహ్నం భోజనానికి తింటా ఉండాము.
ఉమ్, ఉమ్. ఇడ్లీ అనేది
ఇడ్లీ తి
తినేస్తే తినే తినేసి ఐటమ్ తగ్గిస్తే ఎట్లా?
ఇడ్లీ ఇడ్లీ తినేసినాను కదమ్మా.
ఆ, ఆ, సరేమ్మా.
సాంబార్ కావాలంటే వేసుకోండి ఇంకా. గీ రైస్ కూడా కలుపుకోండి, బాగుంటుంది.
ఇడ్లీ బాగా, ఇడ్లీకి చారు బాగుంది.
ఇడ్లీ బాగుంటుంది దానికి ఇడ్లీ.
ఇడ్లీ తినే.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.